తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు మన ఇంట్లో అంటే దరిద్ర దేవత ఉందనే సంకేతాలు ఏమైనా ఉన్నాయండి? అంటే అలాంటి ఏమైనా కనిపిస్తూ ఉంటాయా?
ముఖ్యంగా మానసికమైనటువంటి అశాంతి, చికాకుగా ఉంటుంది, నిద్ర పట్టకపోవటం దీంట్లో మొట్టమొదటి అంశం. అలాగే తెల్లవారుజామున మనం నాలుగు గంటలు లేవాల్సిన వాళ్ళం రెండు గంటలకి ఒంటి గంటకి లేచి ఉలిక్కిపడి కూర్చోవటం, ఇది ముఖ్యమైనటువంటి సూచన. అయితే నిద్ర దరిద్రానికి హేతువే, అసలు నిద్ర లేకపోవడం కూడా నిద్ర దరిద్రానికి హేతువే.
నిద్రున్నా లేకపోయినా అవును
అతిగా నిద్రపోకూడదు, అలా అని చెప్పి మరీ అసలు నిద్రపోకుండా ఉంటే కూడా మనకు ఉండేటువంటి ఆరోగ్యం ఉంది దెబ్బతింటుంది కదా కదా.
అవును
కాబట్టి నిద్ర అలవాట్లు ఏవైతే ఉంటాయో ఆ మధ్యలో ఉలిక్కిపడి లేవటాలు, నిద్ర పట్టకపోవటాలు, ఇవన్నీ కూడాను దరిద్రానికి హేతువుగానే ఉంటాయి. అలాగే ఉన్నట్టుండి ఇంట్లో గాజు వస్తువులు పగిలిపోవడం, వాచీలు ఆగిపోయి ఉండటం, బ్యాటరీ అయిపోతుంది. చాలామంది అంటే బ్యాటరీ అయిపోయింది నువ్వు చెప్పేది ఏంటి అని అంటారు. అయి ఆగిపోయిన తర్వాత కూడా ఎన్ని రోజులకి దాని బ్యాటరీ తెచ్చి వేద్దాం అనుకుంటాం కానీ వేయరు.
అవును, అది అలానే ఉంటుంది.
దాని మీనింగ్ ఏంటంటే నీ కాలం ఆగిపోయిందిరా, నీకు దారిద్ర్యం పట్టిందిరా అనే. అలాగే అద్దాలు పగిలిపోయి ఉంటాయి, అయినా సరే వాటిని వాడుతూనే ఉంటారు. ఎక్కడైతే పగిలిపోయిన అద్దంలో మనం ముఖాన్ని మనం ప్రతిబింబించేలా చేస్తున్నామో, మీరు పగిలిపోయిన అద్దంలో చూడండి, రెండు భాగాలు కూడా కనపడుతూనే ఉంటాం కదా.
అవును, కనిపిస్తుంది
రెండు భాగాలు మూడు భాగాలు పగిలిపోయింది, ఆ మూడు భాగాలు కూడా మన రూపం ప్రతిబింబిస్తుంది. అక్కడ నీ మనసులో మనసు లేదు, నువ్వు ఒక్కడివి కాదు, నీలో ఇంతమంది ఉన్నారు, ఇన్ని దారిద్ర్యాలు ఉన్నాయి, ఇన్ని రకాల ఆలోచనలు ఉన్నాయని చెప్పి తెలియజేయడమే దారిద్ర్యానికి హేతు అవుతుంది.
సంకేతం. అంటే అద్దంలో అన్ని రకాలు కనిపిస్తాయి మనకి.
అన్ని రకాలు అంతే కదా.
అవును.
అలాగే దేవుడు దీపారాధన చేస్తూ ఉంటాం, చేసినప్పుడు ఒత్తి అయిపోతుంది, ఆగిపోతుంది. పూర్తిగా దీపారాధనలో ఉండేటువంటి ఒత్తి మొత్తం ఒత్తి కూడా కాలిపోతుంటుంది. మొత్తం ఒత్తి కూడా కాలిపోయి మొత్తం ప్రమిద మొత్తం నల్లగా తయారవుతుంది లోపల కుంది.
అవును.
అది కూడా దారిద్ర్యానికి హేతు.
కొన్నిసార్లు మనం వెలిగించినా కూడా అంటే ఎంత మంచిగా అది వెలగదు, ఆరిపోయిద్ది, సగంలోనే ఆగిపోయిద్ది.
వెలగదు. మనం ఆ వెలిగింది కదా అని పక్కకు వచ్చేస్తాం, నూనె మాత్రం అట్లానే ఉంటుంది, ఒత్తి అట్లానే ఉంటుంది, అది మాత్రం ఉంటుంది రాకపోయినా.
అవును, వేసింది వేసినట్టే ఉంటుంది, ఏ గాలి రాకపోయినా కూడా.
ఇక్కడ ఇలాంటివి ఏంటి అంటే ముఖ్యంగా ఏదైతే మనం దీపారాధన భగవంతుడి దగ్గర చేస్తూ ఉంటామో అలాంటివి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండడం ద్వారా తప్పనిసరిగా ఇలాంటివి జరుగుతుంటాయి. అలాగే ఇంట్లో పరిశుభ్రత లేకుండా ఇష్టం వచ్చినట్టు బద్ధకం వస్తుంది చూడండి.
అవును
ఒక పది రోజుల తర్వాత చేయాల్సిన పనిని అవకాశం ఉంటే ఇవాళ చేసుకుంటూ వెళ్ళిపోతాం మనం. పది రోజుల క్రితం చేయవలసినటువంటి పని కూడా ఇవాళ వరకు కూడా చేయట్లేదు అంటే దరిద్రమే.
అవును
అంతే కదా.
హ్మ్.
పది రోజుల తర్వాత చేయాల్సిన పనిని ఇవాళ చేస్తున్నప్పుడు, చే చేయగలిగినటువంటి శక్తి ఉన్నప్పుడు చేయకుండా మానేసి పది రోజుల క్రితం ఎప్పుడో చేయాల్సినటువంటి పనిని కూడా చేయకుండా మానుకోవడం అనేది దానంత daridram ఇంకోటి ప్రపంచం ఇంకోటి ఏది ఉండదు ముఖ్యంగా.
ఇప్పుడే. హ్మ్.
అలాగే గుమ్మడికాయ పెడుతూ ఉంటారు ఇంటి ముందు దిష్టి దోషాలకి.
హ్మ్.
అది మొత్తం కారిపోయి నీరు మొత్తం కారిపోతూ ఉంటుంది, చివరికి కుదించుకుపోతుంది.
హ్మ్.
ఇది కూడా daridra devatha ఇంట్లోకి రాబోతుందని చెప్పడానికి ఒక నిదర్శనం.
అంటే అది దిష్టి పోవడం కాదండి?
దిష్టి అంటే దిష్టి పోవడం కాదు, ఎక్కువగా ఉంది, అది కూడా తట్టుకునేంత దిష్టి ఉంది.
ఎక్కువగా ఉంది. ఆహా! ఆ విధంగా.
దిష్టి పోవడం కాదు, దిష్టి పోవడం కోసం కడతాం.
హ్మ్.
అదేంటి గుమ్మడికాయలు ఉండేటువంటి శక్తి ఏంటంటే ఎంత గాలి వచ్చినా సరే పీల్చుకుంటుంది తప్పితే దానికి వేరే రకమైనటువంటి ఇది ఉండదు.
హ్మ్.
కేవలం గాలి కంటే కూడా ప్రమాదమైంది ఎవరు అంటే మన దృష్టి, నెగిటివ్ అవి కూడా.
నెగెటివ్. అవును. హ్మ్.
అలాగే దేవతా పటాలు పగిలిపోతూ ఉంటాయి.
అవును.
అలాంటి పగిలిపోయిన వాటికి పూజ చేయటం, అలాంటి వాటిని అట్లానే ఉంచుకోవటం ఇంట్లో, అవి కూడా దారిద్ర్యానికి హేతువు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది చేయో ఒక బొమ్మ ఉంది, మట్టి బొమ్మ అనుకుందాం, అది చేయి ఇరిగిపోతుంది, దాన్ని ఏదో అంటిస్తాడు
హ్మ్. హ్మ్.
ఒక సైంటిస్ట్ లాగా, పోతే బొమ్మే కదా పక్కన పడేసే.
హ్మ్.
దారిద్ర్యం ఇంట్లోకి వస్తుంది కదా, నెగిటివ్ కదా, మన మైండ్ని ఎంతసేపటికి నెగిటివ్గా మారుస్తుంటాయి ఇవన్నీ కూడా.
గురుగారు అంటే కొన్ని విగ్రహాలు చెయ్యి విరిగినా అలా ఉన్నా కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు అని అంటున్నారు కొంతమంది.
ఇళ్లల్లో పనికిరాదు, ఇళ్లల్లో ముఖ్యంగా పనికిరాదు.
ఆ!
అలానే పూర్వీకులు ఇప్పుడు విశాఖపట్నంలో మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది, మహాలక్ష్మీదేవి చెయ్యి ఉండదు, కానీ అక్కడ మహాలక్ష్మమ్మ తల్లి అంటే గ్రామదేవత.
అవును. హ్మ్.
ఓ మాట చెప్పాలి అంటే మహాలక్ష్మి అని చెప్పి మనం మార్చుకొని మాట్లాడుతున్నాం, కానీ ఆంధ్రప్రదేశ్లో మహాలక్ష్మమ్మ అంటే గ్రామదేవత.
హుహు. మహాలక్షమ్మ.
ఇప్పుడు మనం కట్టమైసమ్మ, పోచమ్మ ఎట్లా పిలుస్తున్నామో అక్కడ బ్రాహ్మణులకి ఎక్కువగా పూజ చేసేటువంటి గ్రామదేవత మహాలక్ష్మమ్మ అనేటువంటి అమ్మవారు.
హుహు.
కాబట్టి అలాంటి చోట వేరే రకమైనటువంటి పరిస్థితులు ఏమీ లేవు. అక్కడ కింద ఉండేటువంటి యంత్రం ఏదైతే ఉంటుందో ఆ యంత్ర ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి అదే చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంట్లో పగిలిపోయినటువంటి ఫోటోలు, విగ్రహాలు, అలాగే విరిగిపోయినటువంటి బొమ్మలు, ఇవన్నీ కూడా నెగిటివ్ థాట్స్ని ఎక్కువగా ప్రతిబింబిస్తూ ఉండేవి, అంతే కదా.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడాను దారిద్ర్యానికి హేతువులుగా చెప్పబడుతూ ఉంటాం. ముఖ్యంగా ఇంట్లో చీటికి మాటికి ఎవరో ఒకరు ఏడవటం, కారణం ఏముండదు.
హ్మ్.
చిన్నపిల్లలు కూడా నిష్కారణంగా ఏడుస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆరేడేళ్ల వాళ్ళకి వాడికి ఏంటో కొంతవరకన్నా తెలుసు ఏడవలసి ఏడవాలి ఏడవలసిన పని ఉందా లేదా అని, ఏమి ఉండదు, వాడు ఏడుస్తూనే ఉంటాడు, రీజన్ ఏమి ఉండదు.
అవును. హ్మ్. రీజన్ మనకు అర్థం కాలేదు.
అలాగే చాలామంది కూడాను ఆడవాళ్ళని ఇంట్లో ఎక్కువ ఏడిపిస్తుంటారు కదా, అది కూడా దారిద్ర్యానికి హేతు.
హ్మ్.
అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, స్త్రీ శాపం అనేటువంటి ఒక విషయంలో చెప్పుకున్నాం మనం.
అవును.
సో ఆడవాళ్ళని ఏడిపి ఏడ్చేలా చేయటం అది కూడా దారిద్ర్యానికి హేతువే. అలాగే భర్త బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఇంకెవరైనా ఇంటికి వెళ్తున్న ఇంట్లోంచి బయటికి వెళ్తున్నప్పుడు మన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నావు, ఏ పని మీద వెళ్తున్నావు, ఎప్పుడు వస్తావు, వాడి పని కాదంతా అయిపోయినట్టు
హ్మ్. అడగద్దంటారా?
అడగొద్దు. వాడు ఇంట్లో చెప్పిపోతే ఓకే, చెప్ప చెప్పే అలవాటు లేదు వదిలేసేయండి, వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాడు.
ఆహా! ఆ!
కనీసం ఎక్కడికి పోతున్నావు, ఏం చేస్తున్నావు, ఎందుకోసం పోతున్నావు అంటే వాడి మైండ్ మొత్తం మారిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
మైండ్ సెట్ మారిపోతుంది.
హ్మ్.
అక్కడ పోయిన తర్వాత ఆ పని మీద ఏకాగ్రత చూపించలేడు, పని కాదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడాను దారిద్ర్యానికి హేతువుగా ఉంటాయి. అలాగే బూజు దులుపకుండా ఇంట్లో ఉంచుతాం చూడండి, అది కూడా దారిద్ర్యానికి హేతు.
అవును. హ్మ్.
బూజు దులుపం, ఇల్లు సరిగా చిమ్మము, చిమ్మకపోతే లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందమ్మా?
కరెక్ట్.
అలక్ష్మీనే కదా.
అవును.
ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
అక్కడ అమ్మవారు ఉంటుందంట.
మనమే ఉండం కదా, అలాంటిది అమ్మవారు ఎట్లా ఉంటుంది శుభ్రంగా లేని చోట?
అవును.
ఇక్కడ కొంతమంది మెంటాలిటీ ఉంటుంది, ఎలా ఉంటుందంటే పక్కింట్లో పోతే మాత్రం నీట్గా ఉండాలి, లేకపోతే అబ్బే మేము ఉండం ఇట్లాంటి చోట అంటారు. వీడు ఇంటి వీళ్ళ ఇంటికి వచ్చి చూసుకుంటే మాత్రం మొత్తం దరిద్రమే ఉంటుంది.
హ్మ్.
అలానే తాగి పడేసిన ఈ వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఈ విరిగిపోయిన గ్లాసులు కావచ్చు, స్టీల్ ఇవి ఇట్లాంటివి కూడా విరిగిపోతుంటాయి కదా, పగిలిపోతుంటాయి కదా, అలాంటి గ్లాసులు కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే చీపుర్లు చాలామంది ఏదో దాచిపెట్టుకుంటుంటారు పాతవి, దాచిపెట్టుకుని దాన్ని ఇంకో చోట ఎక్కడైనా వాడొచ్చేమోనని.
అవును. ఎంత అరిగిపోయినా అలానే ఉంచుతారు. ఉపయోగిస్తారు. అవును.
ఎప్పుడైతే చీపురు ఎరిగిపోయిందో దాన్ని శుక్రవారం, మంగళవారం, ఆదివారం కాకుండా బయటపడేయడం బెటర్.
హ్మ్.
అలాంటివి ఇంట్లో పెట్టుకోవటం. ఈ అట్టపెట్టెలు ఉంటాయి, అదేదో కోట్ల రూపాయల ఆస్తే కొంతమందికి.
హ్మ్. అవును.
ఆ వ్యాపారం చేసే వాళ్ళకి ఆస్తి కానీ నీకేముంటుంది?
మనకు కాదంట.
అవి మాత్రం మడిచి చక్కగా పెట్టుకుంటాడు అవి. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఎక్కువగా నేను చేస్తున్నది కవర్స్. ఈ పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, అవి దాచిపెట్టి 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 దాంట్లో ఏదో ఒక చిన్న పండు ఉండేటువంటి ఒక కవర్ ఎప్పుడో లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఈ కవర్లు మొత్తం వాసన కొడుతూ ఉంటాయి.
హ్మ్. అవును.
దానివల్ల బ్యాక్టీరియా పెరుగుతుంది కదా, ఇంట్లో రోగాలు పెరుగుతాయి కదా. మరి రోగాలు పెరుగుతుంటే దారిద్ర్యం పెరుగుతున్నట్టే కదా.
హ్మ్.
అలాంటివి కూడా ఎక్కువగా దాచిపెట్టడం ముఖ్యంగా.
హ్మ్.
ఇలాంటివన్నీ కూడా ఎప్పుడైతే గడపకి పసుపు కుంకుమ రాయకుండా మనం పెడుతున్నామో అక్కడ కూడా బ్యాక్టీరియా ఫంగస్ మొత్తం స్టార్ట్ అయిపోతుంటుంది.
హ్మ్.
ఇవన్నీ కూడాను దారిద్ర్యానికి హేతువులుగా చెప్పబడుతుంది. అలాగే భార్యాభర్తల ఇంట్లో చీటిమాటికి కొట్టుకోవటం, పిల్లల్ని తిట్టడం, పిల్లల్ని కూడాను బ్రాహ్మణ తిట్లని చెబుతూ ఉంటారు ఎక్కువగా, daridram మోహందాన ఇట్లాంటివి కొన్ని కొన్ని ఎక్కువగా, అంటే వీళ్ళు ఎక్కువ బూతులు మాట్లాడరు కాబట్టి ఇట్లాంటివి వాడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటి చీటి మాటికి పిల్లల్ని తి తిట్టడం,
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంటి ఇల్లాలు ఇట్లా జుట్టు విరబోసుకొని తిరగటం, బొట్టు లేకుండా తిరగటం, చిరిగిన వస్త్రాలు కట్టుకొని భర్తకి అన్నతమ్ములకి కనపడటం, ఇవన్నీ కూడాను దారిద్ర్యానికి హేతువులనే చెప్తాం తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ పోకుండా పోవాలి అంటే ఇవన్నీ లేకుండా ఉండాలి. ఇల్లు మొట్టమొదటిగా పరిశుభ్రంగా ఉండాలి.
ఇవన్నీ లేకుండా ఉంటేనే మన ఇంట్లో కూడా మంచిగా ఉంటుందంటారు.
లక్ష్మి, అందుకనే లక్ష్మీదేవి అష్టోత్తరంలో శుభాయే నమః శుచే నమః అని చెప్పి, శుచి అంటే శుభ్రత కదా.
హ్మ్. అవును.
ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుంది. ఇలాంటివి లేకుండా చూసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.